నెలవల విజయశ్రీ గారికి, అలాగే పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మన డివిజనల్ అధికారి ఆర్డీఓ గారికి, మిగిలిన డిఎస్పి గారు, సిఐ గారు, కమిషనర్ గారు, మన రూట్ మ్యాప్ను గమనిస్తే క్రింద లాస్ట్లో గాంధీ కొని వచ్చినటువంటి బ్రాహ్మణ వీధిలోనే మరలా ప్రయాణం చేస్తూ మనం ఇందాక చెప్పుకున్నటువంటి ప్రాథమిక పాఠశాల కూడలి వద్దకి ఈ లోపల అలంకారం పూర్తి అయిపోతుంది. అలంకారం పూర్తి అయిపోయినటువంటి అమ్మవారిని జాగ్రత్తగా తీసుకొని మరలా వచ్చిన దారి గుండానే వచ్చి అక్కడ కూడలిలో ఎక్కడ కూడలి ఏర్పడుతుందో అక్కడ నలుదిక్కుల అమ్మవారిని చూపిస్తూ కొద్ది కొద్దిసేపు నిలుపుతారు. ఎందుకంటే ఆ చుట్టూ ఆ దిక్కులో ఉన్నటువంటి భక్తులందరూ మొక్కులు తీర్చుకోవడానికి కొద్ది సమయాన్ని బ్రాహ్మణ వీధిలోకి చేరతారు. బ్రాహ్మణ వీధి నుంచి మరలా కుడివైపు తిరిగి అనగా తూర్పు వైపుగా ప్రయాణం చేసి బజారులో ఉన్నటువంటి రామ మందిరం దగ్గరికి చేరతారు. రామ మందిరం నుంచి మరలా ఎడం వైపుకు పోయి సింగ్ డాక్టర్ వీధి, ఆకుతోట వీధి అనేటటువంటి కూడలి నుంచి లోపలకు మరలా కుడివైపు తిరిగి లోపలకు పోయి తూర్పుగా పైకి వస్తే ఫస్ట్ అంకమ్మ గుడి వస్తుంది. ఆ అంకమ్మ గుడి దాటిన తర్వాత రైట్ సైడ్ అంటే లోపలికి సన్న సందు పోతుంది దక్షిణం వైపు. ఆ దక్షిణం వైపు లోపల కుమ్మరి మిట్ట ఉంటుంది. ఆ కుమ్మరి మిట్టలో అద్దంకి రవి వారి ఇంట్లో అమ్మణ్ణి విగ్రహం తయారవుతుంది. ఆ తయారైన విగ్రహం 6వ తేదీ మంగళవారం రాత్రి 11:30 గంటలకు రజకులు వచ్చి అక్కడ పూజ చేసి అమ్మణిని రహస్యంగా ముసుగు వేసి తీసుకొని నేరుగా ఆ మెయిన్ రోడ్డు మీదకి వచ్చి మరలా అదే అమ్మవారి అలంకారం ఎట్లుంటుంది అక్కడ ఏర్పాటు చేసినటువంటి వావిలాకు తడికల గుడిలో అమ్మవారిని నిలుపుతారు. అక్కడ నిలిపిన తర్వాత అమ్మవారిని రజకులు నెత్తి మీదే పెట్టుకొని ఆ సింగ్ డాక్టర్ వీధి గుండా బయట బజారు వీధిలో ఉన్నటువంటి కూడలి మీద దగ్గర ఉన్నటువంటి రథం దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారిని రథం మీదకి ఎక్కిస్తారు. రథం మీదకి ఎక్కించిన తర్వాత మరలా ఉత్తరం వైపు దాదాపు ఒక 15 నుంచి 20 నిమిషాలు అంటే మార్కెట్ బేరిపేట ఏరియాలో ఉండేటటువంటి భక్తులందరూ మొక్కులు తీర్చుకోవడానికి అమ్మవారి దర్శనం కల్పిస్తారు. ఆ తర్వాత మరలా తిప్పుకొని ఆకుతోట వీధి వైపుకి కొంతసేపు మరలిస్తాం. ఆ తర్వాత అక్కడ కూడా మొక్కులు తీర్చుకున్న తర్వాత మరలా దక్షిణం వైపు తిరిగి మరలా బజార్లో చిన్నగా ప్రయాణం చేస్తూ రామ మందిరం దగ్గరికి మరలా తిరిగి అమ్మణ్ణి రథం మీద వస్తారు. రామ మందిరం దగ్గర కూడా 4 రోడ్ల కూడలి ఉంది కాబట్టి మొదట తూర్పు వైపు తిరిగి ఒక అరగంట సేపు ఏర్పాటు చేస్తాం, నిలుపుతాం అమ్మవారిని. ఆ అరగంట సేపట్లో రాజగోపాలపురం మిగిలిన ఊర్లో ఉన్నటువంటి మిగిలిన భక్తులందరూ మొక్కులు వైపు దాదాపు ఒక 45 నిమిషాలు అమ్మవారి దర్శనం ఇస్తాం. ఆ అమ్మవారి దర్శనం అక్కడ పడమట వీధి, పిచ్చిరెడ్డి తోపు, మిగిలిన ఊరు భాగంలో ఉన్నటువంటి భక్తులందరూ మొక్కులు తీర్చుకోవడానికి కావలసిన సమయాన్ని ఇచ్చిన తర్వాత మరలా అమ్మణ్ణిని మరలా తూర్పు వైపు రథాన్ని తిప్పుకొని నిదానంగా తీసుకొచ్చి దేవస్థానం దగ్గరికి తీసుకొస్తాం. అప్పటికి తెల్లవారుజామున 4:30-5 మధ్యలో సమయము జరుగుతుంది. ఆ 4:30-5 గంటల సమయంలో అమ్మవారిని రథం మీద నుంచి దించుకొని దేవస్థానం ముందు ప్రత్యేకంగా అమ్మవారికి ఏర్పాటు చేసి ఉన్నటువంటి ఆ యొక్క వావిలాకు తడికల్లోకి అమ్మవారిని తీసుకెళ్ళి.
పద్ధతి నడుస్తుంటుంది ఊర్లో. మేము బయట వాళ్ళం కదా, ఆ పద్ధతిని మేము ఫాలో అవ్వాలి. దాంట్లో లా అండ్ ఆర్డర్ ఏం రాకుండా చూసుకుంటాం. ఇప్పుడు నిమజ్జనంలో గొడవలు అవుతాయంటే మనం, వాళ్ళు కూడా మన ఊరోళ్ళే, వాళ్ళు కూడా ప్రజలే, వాళ్ళని తీసి ఎక్కడ పడేస్తారు డిఎస్పీ సార్ పాపం, ఈ కాంట్, ఆయన చేయలేరు. మీరే లేదు ఒక ఫ్యామిలీ వాళ్ళు లాగుతారు, ఇప్పుడు ఇంకొకరు లాగాలనుకున్నారు, అది ఇంకో కంటెన్షన్. రెండు అన్ని స్టార్ట్ చేశారు. ఫ్లెమింగో బాగా జరిగింది, ఉరుసు ఎట్టి పని వరుసగా ఒక్కోటి ఆల్మోస్ట్ మంత్కి ఒక ఈవెంట్ చేస్తున్నట్టున్నారు. సో ఎవ్రీ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ఇది కూడా అలాగే జరగాలి. ఇక్కడ ఇప్పుడు డిసైడ్ అయ్యేటట్టుగా అయితే ఇంకా ఇప్పుడే డిసైడ్ అయిపోండి. నేనేం చెప్తానంటే అందరూ మీ మీ అధ్యక్షులతో కూర్చోండి, మాట్లాడండి. కంటెన్షన్ ఆ 2-3 పాయింట్స్ ఎవరు లాగాలి, లేకపోతే నిమజ్జనం చేసేటప్పుడు ప్రొసీజర్ ఏంటి ఒకసారి డిస్కస్ చేసేయండి. ఉరుసులాగా చేసుకొని ఒక ఫైనల్గా వచ్చి అప్పుడు డిఎస్పీ గారికి ఇవ్వండి. యాజ్ అన్ అధికారిగా మేమైనా డిఎస్పీ గారైనా మేమేం చేస్తామంటే
దర్శనం ఇవ్వాలి, సాధారణ భక్తులకు అవసరమైనటువంటి సదుపాయాలు కలిగించాలి. దానికి అధికార యంత్రాంగం ఏదైతే ఒక ముందుగా అనుకొని ప్రీ డిటర్మెంట్గా మనం ఏదైతే ఫాలో అవుదామని అనుకున్నామో దాన్ని కమిటీ సభ్యులు, ఈఓ గారు, అధికారులు తప్పనిసరిగా మేము పాటించాలి అని అనుకుంటున్నాం. ఇది పాటించేటట్టుగా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత కమిటీ సభ్యులు ప్రజల ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ముందుగానే సమాచారం ఇవ్వటం, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చేపించడం జరుగుతుంది. అంటే నాకు ఉన్నటువంటి తక్కువ సమాచారం ఉన్నంతలో 2-3 ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక గోపి గారు చెప్పినట్టు ఒకటి, రామ మందిరం దగ్గర సప్పరాన్ని తీసుకొని అక్కడి నుంచి ఎంపీపీ స్కూల్ వైపు వచ్చేటప్పుడు రెండు ప్రాంతాల ప్రజలు మేము లాగాలంటే మేము లాగాలని అనుకుంటారంట. దాన్ని ఎవరు లాగాలి, ఎవరు తీసుకెళ్ళాలనేది మీరు డిసైడ్ చేయాలి. ఒకటి బేరిపేట వాళ్ళు కంటిన్యూ చేయాలా, లేదా పడమర వీధి వాళ్ళు లాగాలా, లేదా వాళ్ళు ఎంతమంది వీళ్ళు ఎంతమంది, సంథింగ్ అది మీరు డిసైడ్ చేయాలి. మీరు ఎవరైతే డిసైడ్ చేస్తారో మేము వాళ్ళు ఉండేటట్టు చేస్తాం. అది అంటే డెసిషన్ మీరు తీసుకోవాలి, మేము అది ఇంప్లిమెంట్ చేస్తాం. ఒకటి అది say political decision or committee decision. ఇంకొకటి ఇందాక మీరు కరెక్ట్గా మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు మీరు చెప్పినట్టు ఆ తాత్కాలిక ప్రదేశంలో అమ్మవారిని పెట్టినప్పుడు అక్కడ 20 కేజీల వెండి ఉంటుంది. దాన్ని చుట్టూ తిప్పి లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ అంతా ఇస్తాం. ఇది తాగి విచ్చలవిడిగా బిహేవ్ చేస్తా మేము భక్తులమి, మేమే భక్తులమి, మేమే స్థానికులమి, మేము చెప్పిందే జరగాలి అని అనుకుంటే చెల్లదు. ఎవరైనా సరే కమిటీ ఒక రూల్ పెట్టింది, ఏదైతే పద్ధతి పెట్టారో వాళ్ళు ఏదైతే ప్రొసీజర్ చెప్పారో దాని ప్రకారం భక్తి శ్రద్ధలతోటి గౌరవంగా వచ్చినటువంటి ఆడవాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ అవకాశం ఉండేటట్టు, దర్శనానికి ఇవ్వాల్సిన దర్శనం జరిగేటట్టు, దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఊరేగింపు జరిగేటప్పుడు ఇవ్వాల్సిన దర్శనం ఇచ్చేటట్టు ఇవన్నీ ఫెసిలిటేట్ చేయడం పోలీస్ బాధ్యత. దానికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ మేము ఏదైతే ఉందో తప్పనిసరిగా ఇస్తాం. లాస్ట్ ఇయర్ 230 మంది పోలీసులు ప్లస్ 4 స్పెషల్ పార్టీలు పెట్టాం. ఈసారి 250 మందిని పెడతాం. తప్పనిసరిగా ఉన్నదున్నట్టు చేస్తాం. తర్వాత ఇందాక గోపి గారు చెప్పినట్టు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు మన దర్గా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వరకే వెహికల్ వెళ్ళిద్ది. ఆ తర్వాత నుంచి రజకులు మోసుకొని వెళ్తారన్నారు. లాస్ట్ ఇయర్ అక్కడ మోసుకెళ్లే క్రమంలో 2 కేసులు రిపోర్ట్ అయినాయి. ఈసారి అది జరగటానికి లేదు. ఎవరు తీసుకెళ్లాలనేది డిసైడ్ చేసి చెప్పారు రజకులని. ఆ రజకులు ఎవరనేది 5 మందా 10 మందా కమిటీ డిసైడ్ చేసి పేర్లు చెబితే వాళ్ళే మోసుకొని వెళ్ళాలి. మిగతా వాళ్ళు పక్క నుండి చూడాలి, ఏదో తాగుతారు, దండం పెట్టుకుంటారు, అంతవరకు ఓకే. మేమే తీసుకెళ్తాం, మాది మా ఏరియాకి వచ్చింది, లేకపోతే ఆ సంవత్సరం వాళ్ళు చేశారు ఈ సంవత్సరం మేం చేయాలి, సంథింగ్ అలాంటి కాన్ఫ్లిక్ట్ రావడానికి లేదు. అదేమన్నా ఉందా ఇక్కడే డిస్కస్ చేయండి, డిసైడ్ చేసి చెప్పండి. ఆల్రెడీ మీరు రజకులను డిసైడ్ చేశారు కాబట్టి రజకులు చెప్పిన దాని ప్రకారం మీ కమిటీ ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని గౌరవిస్తూ అందరూ దానికి కట్టుబడి ఫాలో అవ్వాల్సిందే. ఇది ప్రశాంతంగా జరగాలి. మేము ఒకటే చెబుతున్నాం, చట్టాన్ని చేతిలోకి తీసుకొని నా వెనక 10 మంది ఉండారని ఏదో చేద్దామని అనుకుంటే మాత్రం తాట తీస్తాం, అందులో అనుమానం లేదు.
చట్ట ప్రకారం ఏదైతే చెప్పారో అది జరుపుకోవాలి. మేము ఆలోచించండి, అందరి కోసం మంచి పేరు రావాలి. ఇది మొదటిసారి, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన సారి మొదటిసారి జరుగుతుంది. మేము ఎవరిని కించపరచాలని ఎవరిని తగ్గించాలని కాదు, ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో అనుకున్న జాతరను జరపాలి. ఆ జరపడానికి మీకు సహకరించాలి. ఏమైనా ఉంటే చర్చలు ఉంటే చర్చలు జరుపుకోండి. ఆ ఏదైతే నిర్ణయించిన పద్ధతి ప్రకారం జరపండి. అది ఇప్పుడు మీరు ఆల్రెడీ ఏదో చెప్పారు.
మరి ఈ యొక్క నియమ నిబంధనలు అందరం కూడా మనం పాటించాలని, ఆ విధంగా మనం ఒక పద్ధతుల ప్రకారం నియమ నిబంధనలకు మనం లోబడి పనిచేసినప్పుడే ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి మరి సూళ్లూరుపేటలో 1,00,000 మంది, రోజుకు 1,00,000 మంది ఫ్లెమింగో ఫెస్టివల్ లో పాల్గొని వీక్షించారు. ఆనాడు కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, జిల్లా సిబ్బంది, అధికార యంత్రాంగం అంతా, మన డిఎస్పీ గారు అందరూ కూడా కష్టపడి ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా 1,00,000 మందిని కంట్రోల్ చేశారు. మరి అదేవిధంగా ఏటి పండక్కి సుమారు 20,000 మంది వచ్చారు. మరి అదేవిధంగా నేను కూడా భయపడుతున్నాను, ఆర్డీఓ గారు చెప్పినట్లు ఒక పక్క వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టారు కేంద్ర ప్రభుత్వం. ఇది ఎక్కడికి దారితీస్తుందో, ఒకవేళ రఫీ కానీ లేదా మిగతా మత పెద్దలు అందరూ కూడా మనతో సహకరించినా ఎవరో కుంటిగా ఏదైనా మాట్లాడతాడేమో, దానివల్ల డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పని భయపడుతున్నాం. అవన్నీ కూడా మత పెద్దలు అదేవిధంగా.
అలాగే చైర్మన్ గారు కానీ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్టు ఎండల్లో వస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కానీ బటర్ మిల్క్ లాంటివి అన్నీ కూడా అరేంజ్ చేయండి. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా లేకపోతే ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి కొంత ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం ముందుకు పంపిస్తే వాళ్ళు త్వరగా దర్శనం చేసుకొని అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటి వరకు జరిగిన ఫెస్టివల్స్ అన్నీ కూడా మంచిగా విజయవంతం చేశారు. ఈ ఫెస్టివల్ని కూడా ఎలాంటి గొడవలు లేకుండా డిఎస్పీ గారు చెప్పినట్టు ముందుగానే వాళ్ళకి ఎవరు లాగుతారు అన్నది లిస్ట్ ఇస్తే వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇస్తే వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీటిలో పార్టీలను ముందుకు తీసుకురాకుండా పార్టీలకు అతీతంగా మనం ప్రజలందరి కోసం ఈ ఫెస్టివల్ని జరపబోతున్నాం. కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఫెస్టివల్ని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే డిఎస్పీ గారు చెప్పినట్టు వాళ్ళకి ఎవరినైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం వాళ్ళకి సరదా కాదు, కానీ తాగేసి వచ్చి అంటే మనం దైవ కార్యంగానే చేయాలి. తాగేసి వచ్చి గొడవలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది కూడా యాక్షన్ తీసుకుంటుంది. దానికి అందరు కూడా సహకరించండి. అలాగే ఇంకా ఈ 3 రోజులు మనకు 5th, 6th, 7th ఎక్కువగా ఉంటుంది. 6th, 7th ఎక్కువ ఉంటుంది. 6th, 7th ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఏర్పాటు చేసేలాగా కొంచెం లైన్స్ కూడా మానిటర్ చేస్తూ ఉండి ఎవరైనా ఇబ్బంది ఉంటే కొంచెం ముందుకు తీసుకెళ్తూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి ఈ పోలేరమ్మ జాతరని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.